మే 5వ తారీఖున దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష నిర్వహించడం జరిగింది. NEET, National Eligibility cum Entrance Test, దేశవ్యాప్తంగా మన విద్యా కోర్సు, మన ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే నీట్ పరీక్ష సుమారు దేశవ్యాప్తంగా 24 లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. అయితే మన నీట్ పరీక్ష పేపర్ లీక్ కావడం అనేది చాలా దురదృష్టకరం. విద్యార్థులు దీనివల్ల చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఇంకొక విషయం, ప్రధానంగా జరిగిన విషయం ఏంటంటే, ఈ నీట్ ప్రశ్నాపత్రం అనేది మన ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉన్న గుజరాత్, బీహార్ రాష్ట్రంలో ఫస్ట్ వెలికి రావడం బాధాకరం. మన కేంద్ర మంత్రి, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ గారు ఒక మాట అన్నారు, అసలు మన ప్రశ్నాపత్రం ఎక్కడ కూడా లీక్ కాలేదని చెప్పారు. తర్వాత ఈ మీడియా కథనాలు కానీ, పేపర్ కానీ, ఇవన్నీ వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత ఏమన్నారు, అవును పేపర్ లీక్ అయిన మాట వాస్తవమే, దోషులను కఠినంగా శిక్షిస్తామని అంటారు. ఇంకొక విషయం, పేపర్ లీక్ అయిందనడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే, ఈ నీట్ పరీక్ష చాలా రోజుల నుంచి జరుగుతుంది, గత కొన్ని సంవత్సరాల నుంచి, 2019 నుంచి జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ చేసి తీసుకుందాం. 2019లో దేశవ్యాప్తంగా సుమారు 20 నుంచి 25 లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాశారు. అప్పుడు 720 మార్కులకి పరీక్ష నిర్వహిస్తారు. 180 క్వశ్చన్లు ఉంటాయి, ప్రతి ప్రశ్నకు 4 మార్కులు ఉంటాయి. అయితే దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ పరీక్షలో 2019 సంవత్సరంలో కేవలం ఒక్కరికి మాత్రమే 720 అవుట్ ఆఫ్ 720 పైకి పై మార్కులు వచ్చిన వ్యక్తి ఒక్కడే. 2020లో ఈ ఒక్క మనిషి, 2021లో ముగ్గురు, 22లో ఒక్కరు, 23లో ఇద్దరు. కానీ ఈ 2024 సంవత్సరంలో ఏకంగా 67 మంది విద్యార్థులకు 720 బై 720 మార్కులు ఎట్లా వస్తాయి అంటే ప్రశ్నాపత్రం సరళ ఎట్లుంది, ఈ పేపర్ లీక్ అయిందనడానికి ఒక ప్రత్యక్ష నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దోషులు ఎవరైనా సరే వాళ్ళను విచారణ జరిపి కఠినంగా శిక్షించాలని, ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఎన్ఎస్యుఐ మండల శాఖ అధ్యక్షునిగా మీ విచారణ పిలుపునిస్తున్నా. సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని పిలుపునిస్తున్నా.